ఇలా చాలా శుభదినం. ఎందుకంటే ఈ ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, దళితులు మరియు బలహీన వర్గాలు ఎంతోమంది కూడా మరి ఈ ప్రాంతం గాంధీనగర్ మొదటి నుంచి కూడా Jagtial పట్టణంలో మరి వారి యొక్క తాతగారైనటువంటి శ్రీరంగరావు గారు మొట్టమొదలు 1962లో మరి గాంధీనగర్ వారి నాయకత్వంలోనే మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు MLA గారు గాంధీనగర్ అనగానే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో ఈ ప్రాంతానికి అనేకమైనటువంటి నిధులు కేటాయించినటువంటి ఘనత వారికే దక్కింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి చదువుతోనే విజ్ఞానం, వికాసం, మరి అభివృద్ధి జరగాలంటే ఓన్లీ మరి చదువు ద్వారానే కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ మరి అవకాశాన్ని వినియోగించుకొని ముందుకు వెళ్ళాలని వారు చెప్పగానే వెంటనే విచ్చేసి పరిశీలించి తక్షణమే నిధులు మంజూరు చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి 11వ వార్డులో వివిధ సామాజిక వర్గాల కుల సంఘాలకు మరి మాదిగ సంఘ భవనానికి 15 లక్షలు, అదేవిధంగా మిత్తులవారి సంఘానికి 5 లక్షలు, అదేవిధంగా మరి దొమ్మరి సంఘానికి కూడా 5 లక్షలు, ఆ విధంగా మరి గుట్రాజేశ్వరం రోడ్డు కూడా మరి 1,40,00,000తోని కూడా దాన్ని ఇలా ఒక అద్దంలాగా మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి ఆ విధమైనటువంటి అనేక మరి గతంలో మన ఊరు మనబడిలో కూడా ఈ ప్రాంతానికి మరి ఆ స్కూల్ కూడా రినోవేషన్ చేయాలి తమ్మి అని చెప్పంటే నేను మరి ముంగట ఉండి కూడా దాన్ని కూడా పూర్తిగా పేద ప్రజలకు ఉపయోగంగా ఉంటుందని చెప్పి దాన్ని కూడా వారి ఆదేశాల మేరకు కూడా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మరి గతంలో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమాలతో పాటుగా మరి ఇక్కడ చాలా యాక్సిడెంట్లు జరుగుతుంటే మేము కుల సంఘాలము మరి అన్ని వార్డులను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి రాతపూర్వకంగా మేము రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు ఆ రిప్రజెంటేషన్ ఆధారంగా వారు మరి ఢిల్లీ నుండి మరి బ్లాక్ స్పాట్ రోడ్ కింద దాన్ని గుర్తించి వారి ఒక మంత్రివర్గ సహచరంతో వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి ప్రత్యేకమైనటువంటి 18 కోట్లు నిధులు మంజూరు చేయించి మరి ఇక్కడ డబల్ రోడ్డు వేయడం వల్ల ఇలా చాలా ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా.
ఈరోజు జగిత్యాల పట్టణం 11వ వార్డు 12వ వార్డుకు ఈరోజు నిజామాబాద్ రోడ్డుకు అంటుకొని ఏదైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగినాక తొలి ఎంపీ జగిత్యాల గడ్డ మీదకెళ్ళి మన శ్రీ రంగారావు గారు అంటే సంజయ్ కుమార్ తాత అని చెప్పక తప్పదు. అయితే వాళ్ళ తాత ఈ గాంధీనగర్ ఏర్పడడానికి ముఖ్య కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా, ఈరోజు వందల కుటుంబాలు గాంధీనగర్లో నివసిస్తున్నాయి. ముఖ్యంగా దళితులు ఈరోజు ఎన్నో ఎకరాల భూమి, వందల కోట్ల విలువ గల భూమిని దళితులకు అంకితం ఇచ్చిన ఘనత అది సంజయ్ కుమార్ తాత గానీ వాళ్ళ కుటుంబానికే చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంజయ్ కుమార్ గారి తాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినట్టే దానికి అనుగుణంగా బడుగు బలహీన ప్రజలు ఏదైతే ఉన్నారో అంబేద్కర్ కలలు కన్న ఆశయాలు ఏది, పేదలకు చదువు కావాలి, ముఖ్యంగా సంక్షేమ పథకాల కంటే ముఖ్యంగా చదువు ఒకటే అని అంబేద్కర్ చెప్పిండు. దానికి ఆలోచన విధంగా సంజయ్ కుమార్ గారు వీళ్లకు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా వీళ్ళ బతుకులు మారాయి, కానీ వీళ్ళకి నేను చదువునిస్తాను కంకుణం కట్టుకొని జగిత్యాల నియోజకవర్గాన్ని విద్యామయం చేస్తూ బడుగు బలహీన ప్రజలకు విద్యను చౌకగా చేస్తున్న వ్యక్తి ఎవరంటే సంజయ్ కుమార్ అని చెప్పక తప్పదు మిత్రులారా. ఇలాంటి రోజు కార్పొరేట్ స్కూళ్ళలో మేము చదువుకోవాలంటే ఫీజులు కట్టలేని తరుణం ఈరోజు ఏర్పడుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధం కావాలంటే హైదరాబాద్ పోవాలి, చదువుకోవడానికి పుస్తకాలు లేవు, హాస్టల్ ఉండడానికి పైసలు లేవు. సంజయ్ కుమార్ మేము ఒకటే అడిగినాం, సార్ మాకు దయచేసి ఇక్కడ మాకు గ్రంథాలయం ఏర్పాటు చేస్తే ఇక్కడ మా పేద పిల్లలు చదువుకొని పోటీ పరీక్షలకు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారు. ఏదైనా ఉద్యోగం సాధిస్తే మీ పేరు మీద తినే బువ్వ మీద బుక్క బుక్కకు నీ పేరు రాసుకుంటారని సార్కి చెప్పడం వల్ల వెంటనే గ్రంథాలయాన్ని మాకు శాంక్షన్ చేసి ఈరోజు భూమి పూజకి వచ్చిన సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, సార్ తరతరాలు మా పేరు జగిత్యాల గడ్డ మీద ఎవరు MLA అయినా కానీ మీ పేరు మాత్రం చెరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా సార్. చొక్కారావు కావచ్చు, రంగారావు కావచ్చు, వాళ్ళు కలలు కన్న కళ ఏదైతుందో దానికి అనుగుణంగా పనిచేస్తున్న వ్యక్తి మనుమడు సంజయ్ కుమార్ అని సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
గతంలోనే ఒకసారి చెప్పంగానే మాకు లైబ్రరీ కావాలి గాంధీనగర్లో అని చెప్పగానే ఆనాడు మీ తాతగారు మా కోసం ఎంతగానో చేశారని చెప్పగానే మరి నేను కూడా తొందరలోనే మీకోసం చేస్తానని మా కౌన్సిల్ ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. సో కౌన్సిల్ అయిపోయి అంతా 3 నెలలే అవుతుంది. 3 నెలల లోపలనే మరి ఇక్కడ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న ఏదన్నా అనుకున్నాడు అంటే ఖచ్చితంగా చేసి తీరుతారు. ఎందుకంటే గతంలో కూడా చూసుకుంటే ఎస్సీ విద్యార్థులకి మరి హాస్టల్ కానీ స్కూల్ కానీ లేకుండా పోతుంది, కాలేజ్ లేకుండా పోతుంది అని 5 కోట్లతోటి మరి దాన్ని అట్లాగే చేయించడం జరిగింది. మరి ఏదైనా కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన బడుగు బలహీనకి సంబంధించిన విద్యార్థులందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, చదువుకోవాలి. దానికి నిదర్శనం మా కమిషనర్ గారు. మరి ఇట్లాగే ప్రతి ఒక్కరు మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి సంజయ్ అన్న కోరిక కాబట్టి మరి ఇట్లాగే JAGTIAL డెవలప్మెంట్ని ఇంకా ఎంతగానో చేయాలి. ఒకటి మొన్న ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా ఎంపీ గారితో ఒకటే విషయం మాట్లాడారు, మాకు ఖచ్చితంగా జగిత్యాలకు సంబంధించిన బ్లాక్ స్పాట్ రోడ్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా చేసి తీరాలి అంటే ఒకటి మా వార్డులోనే ఉంటుంది కాబట్టి దాన్ని చెప్పడం జరిగింది. మరి ఎంపీ గారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి JAGTIAL మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, మరి సంజయ్ అన్న పని చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చిర్రు, మరి ఇలాంటి MLAనే మాకు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కావాలి పనిచేయడానికి అని చెప్పేసి ఎంపీ గారు చెప్పడం కూడా జరిగింది. మరి అట్లాగే ఎంపీ గారు కూడా JAGTIAL మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టండి అని చెప్పడం జరిగింది. మరి ఇట్లాగే సంజయ్ అన్న ఇలాగే డెవలప్మెంట్ చేయాలి, అందులో ప్రతి ఒక్కరిని భాగం చేస్తున్నందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
వార్డులో నిరుపయోగంగా ఉన్న స్కూల్ భవనాన్ని ఈరోజు లైబ్రరీగా భూమి పూజ చేసిన సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారు, గోలి శ్రీనివాస్ గారు, కౌన్సిలర్ మిత్రులు, పాత్రికేయులు, ఈ వార్డు ప్రజలు, మహిళా సోదరులు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి గతంలో ఈ గాంధీనగర్ కాలనీని మన గౌరవ శాసనసభ్యులు గారు తాతగారు శ్రీరంగారావు గారు ఎంపీగా ఉన్నప్పుడు ఈ కాలనీ ఏర్పాటు చేయడం అనేది ఈరోజు మళ్ళీ వారి మన్మడుగా వారి చేతుల మీద ఇక్కడ గ్రంథాలయం ఏర్పాటు చేసుకోవడం శుభసూచకం. మరి మీరందరూ చూస్తున్నారు, గతంలో సంజయ్ కుమార్ గారు MLA అయిన తర్వాత ప్రభుత్వం రాలేదు. మరి అపోజిషన్లో ఉండి ధర్నాలు చేసుకుంటా రస్తారోకాలు చేస్తే JAGTIAL అభివృద్ధి జరగదు. మరి ఆల్రెడీ నూకపల్లి 4000 ఇళ్లకు మనం అందరికీ అలాట్మెంట్ చేసినాం, కానీ మౌలిక సదుపాయాలు చేయలేదు. మరి వాటికి నిధులు కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి వారు ముందుకు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చి మద్దతు చేస్తూ నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో సహకరిస్తున్నారు. మరి వారు ఇలాగే ఇంకా ఈ ప్రాంత అభివృద్ధికి పార్టీలకు అతీతంగా మన గౌరవ ఎంపీ అరవింద్ గారిని కూడా కలిసి సెంట్రల్కి వెళ్ళి కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు. మరి మిత్రులారా, మనం అందరం రేవంత్ రెడ్డి గారిని మద్దతు చేయాలి. అలాగే సంజయ్ కుమార్ గారు కూడా మనం మద్దతు చేసి ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాలి. ప్రభుత్వ పథకాల ప్రజల్లో చెప్పాలి. ఈరోజు ఉచిత బస్సు కానీ, 200 కరెంటు కానీ, 500 సిలిండర్ కానీ, ఇప్పుడు నిరుద్యోగుల 65,000 మందికి నిరుద్యోగులు ఇచ్చి అవకాశాలు కల్పించారు. ఇంకా నోటిఫికేషన్లు వెళ్తూనే ఉన్నాయి. ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకుంటూ పోతున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు దాన్ని ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేసి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా మనం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరినీ గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి మనం దోహదపడదామని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఏదైతే ఈ లైబ్రరీ కావాలనే ఆలోచన వచ్చిందో, లైబ్రరీ చైర్మన్లు అనేవాళ్ళు ఎప్పటి నుంచో ఉండేవాళ్ళు, ప్రభుత్వం నుంచి ఎప్పుడో ఉండేది, లైబ్రరీ సెస్ అనేది ఉండేది. కానీ లైబ్రరీకి సంబంధించిన డబ్బులు సరిగ్గా వాడుకొని మరి ఆనాడు జగిత్యాలలో ఒక లైబ్రరీ స్టార్ట్ చేయించి, అది కూడా కేడీసీసీ బ్యాంకుకుంటే కేడీసీసీ బ్యాంక్ CHAIRMAN నాకు అత్యంత దగ్గర బంధువు అయిన సీనియర్, అప్పట్లో కాంగ్రెస్ డీసీసీ ప్రెసిడెంట్ ఉండ్రి, తర్వాత వాళ్ళు కేసీఆర్ గారితో ఉన్నారు. వారితో మాట్లాడి ఆ సొంత భవనాన్ని మనం లైబ్రరీకి తీసుకున్నాం. అప్పటి వరకు కూడా అసలు జగిత్యాల పేదవాళ్ళు చదువుకుందామంటే లైబ్రరీ లేదు. అది ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, తెలుసొక్క భూషణం అనేది తెలవాలి, లేకపోతే మా సీనియర్ తెలవాలి. పాత బస్ స్టాండ్లో ఒక గూనిల్లు ఉండేది. ఆ గూనిల్లో కిరాయి. నేను ఆడుకున్న చదువు పోదు, నేను న్యూ హై స్కూల్. పోంగ పోంగా మా నాన్న పెద్ద వకీలు కాబట్టి 2 పేపర్లు తెప్పిస్తుండే. మా నాన్న హిందూ పేపర్ చదువుతుండే ఇంగ్లీష్, రెండోదో తెలుగు పేపర్ చదువుతుండే, వాళ్ళ క్లయింట్ చదువుతాడు. కానీ వాళ్ళకి పోయి నేను చిన్నప్పటి నుంచి కూడా పేపర్ చూసి అలవాటు. మరి అలాంటి అలవాటు ఉండట్లనే ఆడినా పాడినా ఓసారి 10వ ఫెయిల్ అయినా గీత పెద్ద డాక్టర్ అయినా విద్య కావాలి. ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చినాక కూడా మన రాయికల్లో 35 లక్షలతోటి కొత్త లైబ్రరీ నిర్మాణం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సారంగాపూర్ మండల కేంద్రంలో పెట్టినాం. మన పక్కనే ఉన్న సలిగేటి కాడ కూడా లైబ్రరీ పెట్టినాం, గ్రామ పంచాయతీ కాడ. విన్నారా? ఈ రకంగా ఎక్కడైతే మనకు ముందడికి వస్తారో అక్కడక్కడ మనం లైబ్రరీలు చేసినాం. అప్పుడు చంద్రశేఖర్ గౌడ్ CHAIRMAN అంటే బాగా ఎంకరేజ్ చేసినాం. అట్లనే కొన్ని MUNICIPAL ఫండ్స్ తోటి కోటి రూపాయలతోటి మనం ధరూర్ క్యాంపుల బ్రహ్మాండమైన పని మొదలు పెట్టినాం. అందులో దాదాపు 80% ఖర్చు చేసిన దాంట్లో బిల్లు కూడా వచ్చింది. బాధ ఏంటంటే గుత్తేదారు గారు ఆపిపోతున్నాడు. అది కానీ ఇస్తే ఇవాళ ఇంతమంది ముందు చెప్తున్నది అయిపోతే లైబ్రరీ ఫండ్ కలెక్టర్ గారి సహకారంతో అప్పుడు రవినాయక్ గారు కావచ్చు, యాస్మిన్ భాష ఇప్పుడు వచ్చిన సత్యప్రసాద్ గారు 2 కోట్ల పైచీలకు మన డబ్బులు వాడు ఉన్నాయి. మొన్న ఉంటే నేను అడిగిన తర్వాత వెలుగటూరు కూడా ఒకటి మంజూరు ఇచ్చారు కలెక్టర్ గారు, ఎందుకంటే మన విప్ గారు కాన్స్టిట్యూన్సీ. అంటే ఈ రకంగా ఎక్కడ మనకు అవకాశం ఉంటే అట్లా చేయాలి. ఇంతకుముందు చెప్పింది తమ్ముడు, విద్యలో ఉంటేనే అన్నిటికీ మనకు వికాసం, విద్యతోటే వికాసం, మిగతా అన్ని దండగా. 10 ఉమ్మడి జిల్లాలు ఉంటే 11వ ఎస్సీ స్టడీ సర్కిల్ ఎక్కడ ఛాలెంజ్ అంటే జగిత్యాలని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉద్యోగస్తులు ఉండుంటారు, వివిధ ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళు ఉండుంటారు, మీకు ఫ్రెండ్స్ ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారు, మిత్రులు తెలుసుకోరు. ఏ MUNICIPAL CHAIRMAN అని అడగండి. 10 ఉమ్మడి జిల్లాలకు ఉంటే 11వ JAGTIAL. అదేవిధంగా 10 ఉమ్మడి జిల్లాలకు బీసీ స్టడీ సర్కిల్ ఉంటే 11వది జగిత్యాల పెడదామంటే రెంట్కు కొద్దిగా అప్పుడున్న ప్రభుత్వంలోని ఆర్థిక ఇబ్బంది అంటే నా సొంత భవనం ఇచ్చి రోజు 100 మందికి భోజనాలు కూడా అరేంజ్ చేసారు. బుక్స్ ఇచ్చిర్రు స్టాఫ్. బుక్స్ ఏమో బుర్రా వెంకటేశం గారు సెక్రటరీ, విజయ్ కుమార్ గారు లైబ్రరీకి సంబంధించి ఉండేది. టోటల్ బుక్స్ స్టాఫ్ వారిస్తే రోజు మధ్యాహ్నం భోజనం పెట్టాం. అట్లనే ఇప్పుడున్న లైబ్రరీ ఏదైతే పోలీస్ స్టేషన్ పక్కకుందో మొన్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అయ్యేంత వరకు కూడా 70-80 మంది పిల్లలు వచ్చి చాలా గొప్పగా చదువుకున్నారు. చదువుకున్న సందర్భంలో అక్కడ మరి భోజనం మాకు ఆకలి అవుతుంది. అంతకుముందు నేను పోయిన ఎలక్షన్ గెలిచిన తర్వాత ప్రభుత్వం పోయింది, కొద్దిగా నేను కూడా కన్ఫ్యూజన్ ఉండి పిల్లలు వచ్చి మధ్యాహ్నం మాకు ఆకలి అవుతున్నారు సార్ అని చెప్పి విద్యావంతులు పాపం చదువుకుందాం అనుకునే సామాన్య కుటుంబాలు వస్తే వెంటనే రోజు 100 మందికి 80 మందికి ప్రతిరోజు కూడా అరేంజ్ చేస్తే వాళ్ళు ఎంత సంతోషపడ్డారంటే ఇలా గొప్పగా చెప్పుకున్నది కాదు. ఒక పెళ్లికి పోతే అసలు నేనే ఆశ్చర్యపడ్డా, వాళ్ళకి అన్నం చదువుకుంటేనే ఉద్యోగం వచ్చిందట, మొత్తం మంది వచ్చి ఫోటో దిగారు. అంటే విద్య పైన మనం ఈ రకంగా ఆలోచన చేసాం. మా మహిళా సోదరుమణి CHAIRMAN గారు ఉన్నారు. ఇవాళ మన మహిళా డిగ్రీ కాలేజ్ ఉన్నది, ఆటోనామస్ అయిపోయింది. 5 కోట్ల రూపాయలు నిధులు వస్తాయి, 5 కోట్ల రూపాయలు. ఇవాళ మన ముఖ్యమంత్రి గారు, మీరందరూ కూడా పేదవాళ్ళు, ఐటీఐ అంటే ఐటీఐ, పాత డీజిల్ అంబాసిడర్ కారు నేర్పుతారు, కొత్తగా రావాలని అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ పెడితే ఇప్పుడు 5 కోట్లతో అది మంజూరై పనులు ఈ నెలాఖరుకు పూర్తయిపోతాయి. ఐటీఐ టీఆర్ నగర్లో వస్తుంది. తర్వాత మొత్తం 29 కోట్లతో అది పనులు జరుగుతాయి. 29 కోట్లతో పనులు జరుగుతాయి. మళ్ళొకసారి కూడా అవసరం పడితే ఎంపీ గారి దగ్గర పోతా, ఇంకో పని కూడా ఉన్నది, కేంద్రం రాష్ట్రం కలిసి చేసేది, అది పెద్ద పని, ఇప్పుడే చెప్పాలి, ఎందుకంటే ఆటం బయట ఎక్కువ ఉంటుంది. ఇవాళ ఈ ప్రాంతంలో మన దళిత బిడ్డలకు 200 పైన ఇండ్లు ఆ కాలంలో మన వాళ్ళ జ్ఞాపకం చెప్తుంటారు. మీరు మిత్రులగారు కదమ్మా? కాదు, మాల అక్కడ మన మిత్రుల సంఘం అప్పుడు నువ్వు ఉన్నావు కదా, ఆ మిత్రుల సంఘం కాడ అమ్మ వచ్చింది కాబట్టి జ్ఞాపకం ఉంది. అక్కడ వాళ్ళు ఎలా చెప్తుండ్రి, వీళ్ళ నాన్నల కంటే ముందు అతను ముందు ఒక రామకృష్ణయ్య పంతులు అందరు, ఆ కాలంలో అర్జున్ అందరు, నా పేరే అర్జున రామకృష్ణయ్య, కానీ మా ఇంట్లో కుటుంబ సభ్యులు లెక్కనే ఉండే వాళ్ళంతా మా ఇంట్లో పెరిగి అంటరాంతరం వాళ్ళు మాట్లాడతారు. వెంకట్రావుల పంతులు ఎక్కడ చదువుకున్నాడే? మా ఇంట్లో ఉండి చదువుకున్నాడు, మా ఇంట్లో తింటుండే. నా పెళ్లి పత్రికలన్నీ వెంకట్రావుల పత్రిక. మొన్న మొన్న కాలం చేసేడు బాధ అనిపిస్తుంది. వాళ్ళ ఇంటికి 50 సార్లు పోయి ఉంటే మీకు తెలుసు. అట్లా ఈ కాలనీతోటి మనకు అనుబంధం, మిగతా ఈ కాలనీతోటి మనకు అనుబంధం అలాంటిది. అట్లనే ఆ పక్క కూడా మన మలేదురు కావచ్చు, మిగతా యాదవులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఉండ్రి. మరి లైబ్రరీలో పిల్లలు చదువుతున్నప్పుడు భోజనం పెట్టినా కానీ కొంత ఫ్లోరింగ్ అది ఇది లేకుండే, అక్కడ కూడా పుస్తకాలు అవన్నీ కూడా చేసాం. వాటికి కూడా ఇక్కడ 5 లక్షలు రిపేర్లకు, అక్కడ 3 లక్షలు 8 లక్షలు మంజూరు చేయించారు. మా ఇంజనీరింగ్ అధికారులను కమిషనర్ గారిని వెంట వెంటనే పర్యవేక్షిస్తే తప్పకుండా చేద్దాం. తర్వాత లైబ్రరీ పక్షాన పుస్తకాలు అవన్నీ కూడా మనం అరేంజ్ చేద్దాం. మొన్న అంబేద్కర్ జయంతి నాడు కూడా అడిగిన ఎస్సీ స్టడీ సర్కిల్ కిరాయి దాంట్లో ఉన్నది, మనం ఒకటి సొంతం కట్టుకోవాలి, మన పిల్లలకు బాగుండాలి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఒకటే ఇంకొకటి చేద్దాం. ఇక ఈ బ్రిడ్జి విషయం మీరు అందరు చూసారు, కొన్ని రోజులు మన అందరు కూడా ఇబ్బంది ఉంటుంది. అది చూసిన ఎప్పుడో 100-120 ఏళ్ళ కింద కట్టిన బ్రిడ్జ్ అది, అదే ఊ అంటూ ఊసిపోయేటట్టున్నది, ఊ అంటూ ఊసిపోయేటట్టుంది. అది మంజూరు వచ్చింది. ఇక కొన్ని రోజులు అట్లా డైవర్షన్ అవుతుంది. అనేది ఈ ఏదైతే గ్రంథాలయాన్ని తొందరగా పూర్తి కావాలి. తర్వాత మంచిగా చిన్న పల్లెలలో కూడా నడుపుతున్నాం, రాయికల్లో కూడా చాలు చేస్తున్నాం. ఈ గ్రంథాలయంలో మన పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ధన్యవాదాలు. Thank you.